హాయ్ అందరికీ. ఈరోజు కొర్ల పున్నమి అండి. కొంతమంది కుక్కల పండుగ కూడా అంటారు. అయితే అమ్మ సజ్జపిండితోని ఇట్లా కుడుములు తయారు చేసింది ఇడ్లీ మాదిరిగా. అయితే సాయంత్రం ఫస్ట్ అయితే బయట ఊకి చల్లి ముగ్గేస్తారు. నేను ఊకి చల్లినాక మా చిన్న బిజ్జి నేనే ముగ్గేస్తా మమ్మీ అని వేసిందండి, సింపుల్గా చిన్నది. అమ్మ అయితే ఈ విధంగా కుడుములు పప్పు తయారు చేస్తుంది. కుడుములు అంటే అమ్మ లాంటి వాళ్ళే చేస్తేనే చాలా బాగుంటుందండి. అప్పట్లో నేను చిన్నగా ఉన్నప్పుడైతే ఒక గిన్నె పెట్టి అందులో గడ్డి పెట్టి ఆ కుడుములు తయారు చేసి చేసేది, చాలా బాగుండేదండి. ఇప్పుడేమో ఇడ్లీ పాత్రలు వచ్చినాయి. అయితే ఇది పెసరపప్పు. పెసరపప్పు బాగా మెత్తగా రుబ్బినాక దాంట్లో కొంచెం బెల్లం వేసి కొంచెం నీళ్ళు పోసి కలపాలండి, చాలా బాగుంటుంది. ఈ కుడుములకి ఆ పెసరపప్పుకి చాలా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. నేనైతే ఫస్ట్ అమ్మ కుక్కలకి వేయాలన్నది, వేసి వచ్చినాక మళ్ళీ మేము మిద్దె మీద వేస్తున్నాం, అంటే అంటే రేకుల మీద వేస్తున్నాము. కొంతమంది స్లాబ్ మీద వేసుకోవచ్చు, అంటే అట్లా మూడు సార్లు వేస్తే మంచిది అని అంటారు పెద్దవాళ్ళు. మేము అలా వేసినాక మళ్ళీ నోట్లు నోట్లో నీళ్ళు పోసుకొని పుక్కరిచ్చినాము. అట్లా చేయాలంటండి మూడు సార్లు. మా కుక్కకు కూడా వేసేసినాం మేము. ఆ తర్వాతకి చూడండి మా కుక్క అయితే తినేస్తుంది. చిన్న చిన్న ముక్కలు చేసి చేసినాం. మా చిన్న బిజ్జి కూడా చేసేసింది. మా పెద్ద బిజ్జి మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.